గుడ్లు ఎగిపోయాయి కదా, తీసేసుకుందాం. కోడిగుడ్లు పక్కకు తీసేసుకుందాం. అలాగే ఉల్లిపాయలు చిన్నగా ముక్కలు కోసుకుని ఇలా వేసుకోవాలి. దోరగా వచ్చేదాకా వేపుకుందాం. దీంట్లో ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుందాం. వేసుకున్నాము, ఉప్పు వేసుకుందాం. పసుపు వేసాం కదా, ఉప్పు వేసుకుందాం. సాల్ట్ కొద్దిగా. దీంట్లో కొద్దిగా 2 రెమ్మలు కరివేపాకు. అలాగే ఉల్లిపాయ కూడా బాగా ఎగిపోయింది కదా, ఇదే టైంలోని పేస్ట్. ఏం పేస్ట్ అనుకుంటున్నారా? పచ్చిమిరపకాయ, కరివేపాకు, వెల్లుల్లి, అల్లం, ఎండు కొబ్బరి కలిపి ఇలా చేసుకున్నాను అనమాట. కచ్చే పచ్చేగా రోలు ఉంటే రోట్లో దంచుకోవచ్చు, లేదంటే మిర్చిలో పట్టుకోవచ్చు అనమాట. ఇలా కచ్చే పచ్చగానే బాగుంటుంది. ఇలాగా బరక బరకగా, మరి పేస్ట్గా కాకుండా ఈ కర్రీకి ఇలాగే బాగుంటుంది అనమాట. పచ్చివాసన పోయేంత వరకు మనం దీన్ని ఫ్రై చేసుకుందాం. మూత పెట్టుకుందాం. పావు కేజీ దొండకాయలు సెరుకులు తీసుకోవాలి. బాగా కడుక్కొని ఇలాగ 4 సెరుకులు 4 పక్కల ఇలా సేరుకోవాలన్నమాట. ఇలా దీన్ని కూడా బాగా ఫ్రై చేద్దాం. మగ్గాలన్నమాట దొండకాయలు, ఇందుట్లోనే మగ్గిపోవాలి మనకి. మగ్గిపోయిందండి. ఆయిల్ చూస్తారు కదా, ఇలా పైకి వచ్చిందంటే బాగా ఇది ఫ్రై అయిపోయినట్టు లెక్క అనమాట మనకి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా కారం వేసుకుందాం. ఎందుకంటే మనం పేస్ట్లో వేసుకున్నామండి పచ్చిమిరకాయ, అల్లం, వెల్లుల్లి, పచ్చిమిరకాయ, టమాటా, ఎండు కొబ్బరి వేసుకున్నాం అనమాట. సరిపోతుంది, ఒక స్పూన్ అయితే సరిపోతుంది కారం, ఇంకెక్కువ వేయ అవసరం లేదు. ఇలా అయితే సరిపోతుంది. దీంట్లోనే కోడిగుడ్లు కూడా వేసేసుకుందాం.
మాడకుండా చక్కగా ఇలా ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుందండి పులుసు. ఒక్క నిమిషం మగ్గించుకుందాం. కారం వేసుకున్నాం కదా, అయిపోయింది. బాగా ఫ్రై అయిపోయినాయి, బాగా మగ్గిపోయినాయి అనమాట. ఇప్పుడు దీంట్లో పులుసు వేసుకుందాం. మన పులుపు తినేదాన్ని బట్టి వేసుకోవాలండి. మీరు ఎంతమంది ఉంటారో పులుపు ఎంత తింటారో చూసుకుని వేసుకోవాలన్నమాట. ఒక గ్లాసు నీళ్ళు పోసుకుందాం. ఈ గ్లాసుడు చూద్దామండి, పులుపు చూద్దాము. పులుపు చూసి ఎక్కువ తక్కువ అని ఇప్పుడే చూసుకోవాలన్నమాట. పులుపు అయితే నాకు సరిపోయింది, ఇంక నీళ్ళు పోయే అవసరం లేదు, పులుపు కూడా ఏ అవసరం లేదు, సరిపోద్ది. ఉప్పు ఇది పడుతుంది, వేసుకుందాం. అంతే సరిపోతుంది. మూత పెట్టుకుందాం, ఉడికించుకుందాం బాగా. చూద్దాం, అయిపోయింది. చూసారా ఎలా ఉందో? నచ్చిందా మీకు ఈ కోడిగుడ్డు దొండకాయ పులుసు అన్నమాట? భలే ఉంటుందండి టేస్ట్ అయితే మాత్రం చాలా బాగుంటుంది. అంతే అండి, అయిపోయింది. ఇంక నేనైతే ఏమి వేయలేదు ఇందులో, మసాలాలు అవి ఏమి వేయలేదండి. అల్లం వెల్లుల్లి దంచుకున్నాం కదా, అల్లం వెల్లుల్లి పచ్చిమిర్చి వేసుకున్నాం అంతే. కొబ్బరి దీంట్లో వేసేదల్లా ఒక టమాటా అంతే అండి. ఇంక అంతకంటే ఎక్కువ ఏమి వేయలేదు ఇందులో. కొబ్బరి అంటే పచ్చి కొబ్బరి వేసుకోవచ్చు, ఎండు కొబ్బరి వేసుకోవచ్చు, అది మీ ఇష్టం, ఏదైనా వేసుకోవచ్చు అనమాట. నాకైతే పచ్చి కొబ్బరి లేదు కాబట్టి నేను ఎండు కొబ్బరి వేసుకున్నాను. చూస్తున్నారా, నచ్చిందా మీకు? నచ్చితే మీరు చేసుకోండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంతే అండి, ఈ దొండకాయ కోడిగుడ్డు పులుసు అయిపోయింది. నచ్చితే లైక్, షేరు, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ అండి.